నమస్తే డాక్టర్ గారు. కిడ్నీ యొక్క పనితనం ఎలా తెలుసుకోవాలి డాక్టర్ గారు? మనకు కిడ్నీ డామేజ్ అయిందని ఎలాంటి లక్షణాల ద్వారా తెలుస్తుంది? ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి?
కిడ్నీ పనితనము ఎట్లా తెలుసుకోవాలా? అసలు ఎప్పుడు మనం డాక్టర్ దగ్గరికి పోవాల్సి ఉంటుంది? కిడ్నీ గనక మనకి ఇబ్బంది పడితే, అంటే మనకి కిడ్నీ వలన వచ్చిన సమస్య ఏదైనా బయటపడేటప్పటికీ కిడ్నీ 50% దెబ్బతిని ఉంటాయి. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, కిడ్నీ చెడిపోయింది అని మనకి ఏదైనా తెలియాలి అంటే కనీసము 50% అంటే 50% కిడ్నీలు దెబ్బతిని ఉంటుంది. దీని లక్షణాలు కొన్ని ఉంటాయి. వాటిల్లో ఒకటి శరీరంలో నీరు చేరుకోవడము, అనగా కాళ్ళ వాపు రావడము, కళ్ళ కింద నీరు రావడము, లేదా యూరిన్ అవుట్పుట్ అంటే యూరిన్ తయారీ తగ్గిపోవడము, ఆకలి తగ్గిపోవడము, కాళ్ళ నొప్పులు రావడము, వాంతి అవ్వడము, కొంచెం ఆహారం తింటే పొట్ట నిండిపోయినట్టు అనిపించడము, నిస్సత్తువ, ఇవన్నీ కూడా కిడ్నీ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు. ఈ లక్షణాలు అన్నీ అందరికీ ఉండాల్సిన అవసరం లేదు. కొంతమందికి కాళ్ళ వాపులు ఉండొచ్చు, కొంతమందికి ముఖం వాపు ఉండొచ్చు, కొంతమందికి ఆకలి తగ్గిపోవచ్చు, కొంతమందికి యూరిన్ పోస్తే ఫ్రాతీ యూరిన్ అంటాం, బుడగలు అంటే నీటి బుడగలు, నీటి బుడగల్లాగా యూరిన్ రావచ్చు. అంటే కింద పడ్డ యూరిన్ నీటి బుడగల్లాగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. That's called frothy urine. ఈ ఫ్రాతీ యూరిన్ కూడా కిడ్నీ ఫెయిల్యూర్లో ఒక భాగంగానే పరిగణించాలి మనము. సో ఈ లక్షణాలు ఏ ఉన్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అలాగే రక్తం బీపీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ అవుతా ఉన్నా కూడా మనము వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే కిడ్నీ పనితీరు ఎలా ఉందనేది పరీక్ష చేస్తారు.